హాయ్ అండి అందరికి. టెంపుల్ సిరీస్ లో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా aachanta vemavaram అయితే వచ్చామండి. ఇక్కడ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయం అయితే ఉన్నది. ఈ ఆలయం చాలా ప్రత్యేకమైనది. ఆ ప్రత్యేకత ఏమిటి, ఇంతకీ ఈ ఆలయం ఎక్కడ ఉన్నది, ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి అన్న పూర్తి సమాచారం ఈ రోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇంకా ఆలస్యం చేయకుండా ఆలయం లోపలికి వెళ్ళిపోదాం పదండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట అండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే మీకు ఈ ఆలయం కోసం పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈ ఆలయంలోని భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారు అయితే ఉంటారండి. ఇక్కడున్న భద్రకాళి అమ్మవారు చాలా నిదర్శనవంతమైన అమ్మవారండి. ఈవిడ చాలా పవర్ఫుల్. అలాగే ఈవిడ ఇక్కడ ఎన్నో మహిమలు అయితే చూపించి ఉన్నారు. ఇక్కడ అమ్మవారి మహిమల కోసం ఈ ఊర్లో వాళ్ళే కాదు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా చాలా విశేషంగా చెప్పుకుంటున్నారు. ఈ ఆలయం చాలా ప్రత్యేకమైందని చెప్పాను కదండి. అది ఎలా అంటే, ఇక్కడున్న భద్రకాళి అమ్మవారు ఈ ఊర్లోనే ఒక ఆవిడ మీదకి వచ్చి సాక్షాత్తు ఆ అమ్మవారే మాట్లాడతారండి. అంటే గద్దె చెప్తారన్నమాట. ఇక్కడ ఈ ఆలయంలోనే మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఈ అమ్మవారు చెప్తే దానికి సొల్యూషన్ అయితే ఉంటుందండి. దాని ద్వారా ఆ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అవుతున్నాయి.
ఇంకా డాక్టర్లు సైతం పిల్లలు పుట్టరు అన్నవాళ్ళు కూడా పిల్లలు పుట్టారంటండి. అంత మహిమగల అమ్మవారండి ఈ భద్రకాళి అమ్మవారు.
ఇంకా ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం రావడం, అలాగే వివాహం కాని వాళ్ళకి వివాహాలు కూడా జరిగాయంట. అలా అనేసి ఇక్కడ చుట్టూ ఉన్న గ్రామస్తులు అయితే చెప్తున్నారు.
ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు కాలభైరవ స్వామి. ఈ స్వామివారి ఆలయం కూడా అమ్మవారి ఆలయానికి ఎదురుగానే ఉంటుంది. ఈ కాలభైరవ స్వామి ఆలయంతో పాటు కొన్ని ఉపాలయాలు అయితే ఉన్నాయండి. అందులోనే ఆంజనేయ స్వామి ఆలయం ఒకటి, ఇంకా వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉన్నది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ ఆలయం యొక్క గర్భగుడిలో ఉన్న భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారండి. నాతో పాటు మీరు కూడా స్వామివారిని చూసి దర్శనం అయితే చేసుకోండి. ఈ ఆలయానికి ఎదురుగానే ఒక కోనేరు అయితే ఉంటుందండి. ఈ కోనేరులోని కార్తీక మాసంలోని దీపోత్సవం చేస్తారు.
మాది aachanta vemavaram శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి దేవస్థానం అండి. ఇది వరకు పూర్వం చిన్న గుడి అండి. దాన్ని మన గ్రామస్తులు అలాగే పురజనులు, భక్తులు, అభిమానులు కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ఒక చందా కింద ఇచ్చి మేమైతే శ్రమదానం అండి. ప్రతి ఒక్కరు బయట నుంచి కూడా హైదరాబాదు, వైజాగ్, చుట్టుపక్కల గ్రామాల నర్సాపురం కానీ భీమవరం కానీ అన్ని గ్రామాల నుంచి కూడా మా ఇంటి మా ఊరు ఆడపడుచులు అలాగే మనకి అనుకూలంగా ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా అందరూ కూడా ఈ గుడికి ప్రతి ఒక్కరు కూడా సాయం చేశారు. మేము ఎక్కువ ప్రతి సంవత్సరం భీష్మ ఏకాదశి వస్తుంది. భీష్మ ఏకాదశి రోజుని మేము ఇక్కడ సంబరం చేస్తాం. వీరభద్ర స్వామి సంబరం, భీష్మ ఏకాదశి సంబరం చేస్తామండి. అలాగే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే అండి, మాకు ఒక అమ్మవారు ఉన్నారు, భద్రకాళి అమ్మవారికి ఇక్కడ మాకు ఒక ఆవిడ ఉన్నారండి. ఆ ఆమెకి కాపాడతారండి. మీది ఏది అనుకుంటే అది, వారు ఏది చెప్తే అది జరుగుతుంది. పిల్లలు కూడా కలిగారండి. డాక్టర్ గారు పుట్టరన్న వరకు కూడా ఎలా మాకు ఇక్కడ ఈ గుడికి వచ్చాక పుట్టారు. మాకు ఈ గుడిలోకి వచ్చి మీరు అడుగుపెట్టి ఇది కావాలంటే మా అమ్మవారు అయ్యవారు కూడా చేస్తారు. అందులో సందేహం లేదు.
శ్రీ గురుభ్యో నమః. aachanta vemavaram భద్రకాళి సమేత వీరభద్రేశ్వర ఆలయం ఇది. ఈ ఆలయంలో రెండు వేల ఇరవై రెండున ఈ యొక్క ఆలయం ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. దీనికి పురాణం ఎనభై సంవత్సరాల కిందటనే ఈ దేవాలయం ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. అయితే చిన్న దేవాలయం నుంచి ఇంత విశేషంగా అద్భుతంగా కట్టించడానికి అమ్మవారు స్వయంగా వచ్చి నాకు ధ్వజస్త ధ్వజస్తంభము శిఖర ప్రతిష్ట కావాలి అని చెప్పేసి అడగడం వల్ల ఈ యొక్క దేవాలయం ప్రతిష్ఠించారు. దీనికి ప్రతి సోమవారం స్వయంగా అమ్మవారే వచ్చి వచ్చిన భక్తులందరికీ ప్రశ్నలు ఏవైతే అడుగుతారో ఆ ప్రశ్నలు చెప్పడము, దానికి పరిహారం చెప్పడము ఇలా జరుగుతూ ఉంది. ఆ యొక్క ప్రశ్నలు అడిగిన వాళ్ళకి ఇప్పటిదాకా ఎటువంటి ఇబ్బంది కానీ ఇది కానీ లేకుండా ప్రతి సంతోషంగా అందరూ అనుకూలంగానే అమ్మవారు చెప్పిన విధంగానే ఆ యొక్క పరిహారం పూర్తి చేసుకుని సంతోషంగానే వెళ్ళేవారు. అలాగే భద్రకాళి అమ్మవారి యొక్క విశిష్ట ఏంటంటే ఆ అమ్మవారు సంతోషంగా స్వయముగా తనకు తాను గాని ఈ యొక్క దేవాలయం ప్రతిష్ఠించుకోవడం. ఈ యొక్క వంశంలో ప్రతిచోటి ఒక ఆడపడుచు యొక్క ఒంట్లో అమ్మవారు వెలిసి తన ద్వారా ఈ యొక్క విశేషత గురించి చెప్పడము.
స్వామి నిదర్శనం ఎక్కువగా వాళ్ళు ఆశ్రయిస్తారు కానీ ప్రతి ఒక్కళ్ళు ఆనందపడి వెళ్తారండి. సాయంత్రం పొద్దుట వస్తారండి. స్వామి అన్నదానం ఉంటుంది కాబట్టి అన్నం అన్నదానం చేసి ఆ ఉత్సవాలన్నీ చూసి ఇళ్ళకి వెళ్ళిపోతారు జనాలు అందరూ, ఈ పరిసర గ్రామాలన్నీ కూడా.
ఈ ఆలయము ఆచంట నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో, రాజమండ్రి నుంచి యాభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోని, రావులపాలెం నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో, అలాగే పాలకొల్లు నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలోని, వాడపల్లి నుంచి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నదండి ఈ ఆలయము. వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే ట్రిప్ లోని ఈ ఆలయాన్ని కూడా మీరు చేర్చుకోవచ్చు.
చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి పంపిస్తే మీ ద్వారా వాళ్ళైతే వాళ్ళకైతే ఇలాంటి వీడియోస్ అయితే చూస్తారండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను.